Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నా. ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే సీనియర్స్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జతలైనటువంటి గిత్తలైనటువంటి గిత్తలను చూపించుతున్నాండి. మంచి సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ గిత్తలైనటువంటి గిత్తలను మీకు చూపించబోతున్నా. MRBY bulls M Ramesh Babu Yadav గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి గిత్తల షెడ్ వీడియో అయితే మీరు చూడబోతున్నారండి. చూడవచ్చు ఫ్రెండ్స్, ఇటుకల ఫ్యాక్టరీ దగ్గరే గిత్తలు కూడా కట్టేయడం జరిగిందండి. చూద్దాం రండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి గిత్తల షెడ్ అయితే చూద్దాం రండి. వారి గిత్తలు కట్టేసే ప్లేస్ అండి ఇది. ఫ్రెండ్స్, చూద్దాం రండి. ముందుగా ఈ గిత్త రామా గిత్త అండి. ఈ గిత్తను 6 పనులు ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాటిపత్రి వారు. 6 పనులలో ఉన్నప్పుడు గిత్తను కొనుగోలు చేశారు. వీరి దగ్గరికి వచ్చినాక న్యూ కేటగిరీ, ఓల్డ్ కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చింది. అలాగే ఈ గిత్త సీనియర్స్ విభాగంలో కూడా చాలా మంచి ప్రదర్శన ఇచ్చిందండి. ఈ గిత్త కంబైన్డ్ జతగా డీజీఆర్ బుల్స్ వారితో దాదాపు ఒక 45 పందాలు కంబైన్డ్ జతగా ఆడింది. 45 పందాలలో కూడా మంచి ప్రదర్శన ఇచ్చింది రామా గిత్త అండి. గిత్త పేరు రామ అండి. వీరి దగ్గర వీరు 6 పనులలో ఉన్నప్పుడు కొనుగోలు చేశారు ఈ గిత్తను. వీరి దగ్గర కేటగిరీ, ఓల్డ్ కేటగిరీ, సీనియర్స్ విభాగంలో ఉందండి ప్రస్తుతానికైతే ఈ గిత్త.
చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే మరొక గిత్తను కూడా చూపించడం జరుగుతుంది. గిత్త శివ గిత్త అండి. డీజీఆర్ బుల్స్ వారితో కొనుగోలు చేశారు ఈ గిత్తను. ఈ గిత్త ఇప్పుడు చూపించిన గిత్త రామ గిత్త దాదాపు 45 పందాలు ఆడిన తర్వాత ఎం రమేష్ బాబు యాదవ్ గారు కొనుగోలు అయితే చేశారండి శివ గిత్తను. సీనియర్స్ విభాగంలో ఈ జత మీద మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులని సాధించాయి. హెవీ హెవీ కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చు సీనియర్స్ విభాగంలో. శివ గిత్త అండి. అలాగే మరొక గిత్త అండి. ఈ గిత్త సీనియర్ గిత్త అండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారిది. కేటగిరీ ఓల్డ్ కేటగిరీ సీనియర్స్ విభాగంలో ఆడిందండి. ఈ గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త అండి. ఈ గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త. వీరి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. 3 గిత్తలు సీనియర్ గిత్తలు, ఒక గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త. కేటగిరీ దిగవలసిన గిత్త అండి. సీనియర్ గిత్త. సీనియర్ గిత్త అండి. శివ గిత్త, రామ గిత్త అండి. సీనియర్స్ విభాగంలో హెవీ కాంపిటీషన్ జత శివ రామ గిత్తలు. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లె కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి గిత్తలు షెడ్ అండి. Thank you friends, thank you for watching, thank you.